మృత్యువుని గెలవాలి అని అంటే దైవ బలం చాలా ఉండాలి. అందుకే నేను అందరికీ శ్రీచక్ర స్ఫటికలింగాలు ఇస్తున్నా. నేను ఫస్ట్ టైం అందరికీ అంతే ఎందుకు తీసుకున్నా అంటే, శివుడు నీ ఇంట్లో ఉంటే నీకు అశుభం జరగదు, శివుడు కాపాడతాడు నిన్ను. నువ్వు ఎంత హీన పరిస్థితుల్లో ఉన్నా శివుడు వచ్చి నిన్ను కాపాడతాడు, అదంతే.
ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆయన స్మరించుకుంటే చాలు. నిత్యం స్మరించవలసినటువంటి మంత్రం కానీ ఏదైనా ఉంటుందండి ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు?
స్మరించుకోండి. ఏముంది, ప్రయాణం వెళ్ళేటప్పుడు ఈ శ్లోకం చదువుకోవాలి. వనమాలి గదీశాంకి శంకీ చక్రీ సనందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్ వాసుదేవో విరక్షతి. ఇది 3 సార్లు చదువుకొని బయలుదేరాలి ఎప్పుడు బయలుదేరినా. తర్వాత ఇది ఒకటి చెప్పాలి మీకు ఈ స్టోరీ కూడా. అంటే ప్రయాణంలో మనకి మృత్యు భయం రావద్దు అని అంటే ఏ శ్లోకము ప్రయాణంలో చదవాలి అంటే భయం వేసినప్పుడు ఏం చదువుకోవాలి అనేది ఒకటి గాథ ఉంది. పూర్వము సత్యధ్యాన తీర్థులు అని మహాస్వామి వారు ఉత్తరాది మఠంలో ఉండేవారు.
ఓ.
ఆయన సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామిలాగా ఉగ్ర రూపంలో ఉండేవాళ్ళు అనమాట సత్యధ్యాన తీర్థులు. ఆయన అడవిలో బయలుదేరేటప్పుడు దొంగల భయం విపరీతంగా ఉండేది. అప్పట్లో దొంగల భయం చాలా ఉండేది. వెళ్ళేటప్పుడు ఆయన ఒక మంత్రం చెప్పారు. ఏమని పోయేటప్పుడు శిష్యులందరూ భయపడిపోతున్నారు, వాళ్ళ దగ్గర బంగారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, శిష్యులందరూ భయపడిపోతుంటే అప్పుడు ఆయన నవ్వుతూ ఒకటే మాట అన్నారు, ఈ శ్లోకం చెప్పండి మీరు అంటే సరే అంటే, అగ్రతో నారసింహస్తు పృష్ఠతో గోపినందన ఉభయోహో పార్శ్వయోరాస్తాం సశరౌ రామలక్ష్మణం. ఈ శ్లోకాన్ని అందరూ కూడా స్మరించండి అని అన్నారు. అందరూ ఆ శ్లోకం స్మరించారు. వాళ్ళకి శ్లోకార్థాలు కూడా పెద్దగా తెలియదు, కానీ ఆయన మహాస్వామి కదా, ఆయన ఆ మాట అన్నారు కాబట్టి వాళ్ళు హాయిగా నడుచుకుంటూ వెళుతున్నారు.
చెప్పారు.
దొంగలు వచ్చారు, చూసి భయపడుతున్నారు. ముందు ముందు సింహం వస్తుంది ఏంది, ఆ సింహం పెట్టుకుని నడుస్తుంది ఏందిరే వీళ్ళు అని వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళకి కనిపించట్లేదు, వాళ్ళకి కనిపిస్తుంది సింహం ముందు. అగ్రతో నారసింహస్తు పృష్ఠతో గోపినందన, వెనక కృష్ణుడు నడుస్తున్నాడు, ఇటు పక్కన అటు పక్కన రామలక్ష్మణుడు ఇద్దరు నడుస్తున్నారు, సశరవు రామలక్ష్మణుడు ఇద్దరు నడుస్తున్నారట.
ఓ.
సో వాళ్ళకి కనిపిస్తున్నారు.
బా.
అప్పుడు ఇదంతా జరిగింది. స్వామివారిని అడిగారట, స్వామి మేము రోజు రామసేవ చేస్తున్నాము, రోజు ఇంత భక్తితో ఉన్నాము, మీరు చెప్పిన శ్లోకానికి మాకు భగవంతుడు కనపడాలి కానీ రక్షించిన భగవంతుడు మా కోసం వచ్చి వాళ్ళకి భగవద్ దర్శనం అవ్వడం ఏంది స్వామి అని అంటే, అప్పుడు స్వామివారు నవ్వుతూ అన్నారట, కర్మఫలరీత్యా వాళ్ళు దొంగలు, వాళ్ళకి భగవద్ దర్శనం అయ్యే యోగం ఉంది కాబట్టి వాళ్ళ భగవద్ దర్శనం అయ్యింది, రేపటితో వాళ్ళకి మృత్యు వచ్చేస్తుంది అని అన్నారు.
<laughs>
నెక్స్ట్ డే వాళ్ళకి సేమ్ అదే మృత్యు కూడా వచ్చేసింది.
ఓ.
అంటే భగవంతుడి దర్శనం అయ్యే యోగం ఉన్నప్పుడు నువ్వు ఏ కర్మలో ఉన్నా ఎలా ఉన్నా భగవద్ దర్శనం అయిపోతుంది. దేవుడు నేను కాపాడాలి అని నువ్వు స్మరిస్తే దేవుడు నిన్ను కాపాడతాడు.
కాపాడతారు.